Etela Rajender Congress లో చేరబోతున్నారా? ఆయనకు కరీంనగర్ ఎంపీ టికెట్ ఆఫర్ చేశారా? సరైన అభ్యర్థి లేడని భావిస్తున్న టైంలో కరీంనగర్లో ఈటలను కాంగ్రెస్ నిలబెడుతోందా? అందుకే హస్తం పార్టీ నేతలతో ఈటల సమావేశమవుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. అదే నిజమైతే కరీంనగర్ ఎంపీ స్థానంలో తనకు బీజేపీలో ప్రత్యర్థి అయిన బండి సంజయ్ని ఢీకొట్టే అవకాశాలున్నాయంటున్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు, వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్ల పాటు మంత్రి, ఎమ్మెల్యే పదవుల్లో ఉన్న సీనియర్ నేత etela rajender ఇప్పుడు ఖాళీగా ఉంటున్నారు. కేసీఆర్ తో పడక బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఆయన పొలిటికల్ కెరియర్ దెబ్బతింది. బీజేపీలో చేరినా అక్కడ సరైన ప్రాధాన్యత లేకపోవడం, పైగా బండి సంజయ్తో గొడవలతో మరింత ఇబ్బందుల్లో ఉన్నారు etela rajender. అందుకే ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లోకి వెళ్తున్నారన్న టాక్ నడుస్తున్నాయి. నేను ఊరికే పార్టీలు మారేవాడిని కాను అని గతంలో అనేక సార్లు చెప్పిన ఈటల, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఆయన్ని కాంగ్రెస్ వైపు టర్న్ చేస్తున్నాయని అంటున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు etela rajender. అసలే బీజేపీలో అంతంత మాత్రం గౌరవం ఉందని బాధపడుతుంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా పోయింది. బీజేపీలో కరీంనగర్ ఎంపీ టికెట్ అడిగారు. టీఆర్ఎస్ లో ఉన్నప్పటి నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మీద ఈటలకు మంచి పట్టుంది. దాంతో తాను ఎంపీగా పోటీ చేస్తే గెలుస్తానన్న నమ్మకం ఉంది. అయితే అక్కడ సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ను కాదని ఈటలకు ఇవ్వలేమని బీజేపీ పెద్దలు చెప్పారు. ఆ తర్వాత మల్కాజ్గిరి టికెట్ అడిగారు ఈటల. ఈ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీకి ఓటు బ్యాంకు ఉండటంతో పాటు జీహెచ్ఎంసీ కార్పొరేటర్ల అండ కూడా ఉంటుందని భావిస్తున్నారు. బీజేపీ అధిష్టానం నుంచి ఇంకా ఎలాంటి హామీ రాలేదు. పైగా మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కు పార్టీలోనే గట్టి పోటీ ఉంది. ఈ పరిస్థితిలో కాంగ్రెస్ లోకి వెళ్తే బెటర్ అన్న ఆలోచన ఈటల చేస్తున్నట్టు తెలుస్తోంది. అక్కడైతే కరీంనగర్ ఎంపీ టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గతంలో ఈ స్థానం నుంచి పోటీ పడ్డ పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచి రేవంత్ కేబినెట్ లో మంత్రి పదవి చేపట్టారు. కరీంనగర్ ఎంపీ స్థానానికి నిలబెట్టేందుకు సరైన అభ్యర్థి కాంగ్రెస్ కి దొరకడం లేదు. ఈటల వస్తే ఆ లోటు భర్తీ అవుతుందని హస్తం పార్టీ నేతలు భావిస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరు కాంగ్రెస్ లో చేరుతున్నారు. కానీ రాష్ట్రంలో బీజేపీలో చేరికలు ఉండటం లేదు. పైన కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా వచ్చే 5 ఏళ్లు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీదే హవా. అలాంటప్పుడు ఈటల కాంగ్రెస్ లో చేరడమే బెటర్ అని ఆయన అనుచరులు కొందరు చెప్తున్నారు. పైగా బీజేపీలో తన ప్రత్యర్థి బండి సంజయ్ మీద ప్రతీకారం తీర్చుకునే అవకాశం కలుగుతుందని అంటున్నారు. ఈటలను కూడా కాంగ్రెస్ లోకి తెచ్చేందుకు లేటెస్ట్ గా జాయిన్ అయిన పట్నం మహేందర్ రెడ్డితో పాటు మైనంపల్లి హనుమంతరావు గట్టిగా ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య మైనంపల్లి ఇచ్చిన విందు పార్టీకి ఈటల కూడా హాజరయ్యారు. అప్పటి నుంచి ఈటల హస్తం గూటికి చేరుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈటల చేరికపై ఆయన అభిమానుల్లో భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. కేంద్రంలో మళ్లీ వచ్చేది బీజేపీ ప్రభుత్వం అయినప్పుడు ఇప్పుడు ఈటల కాంగ్రెస్ లోకి వెళ్లడం కరెక్ట్ కాదంటున్నారు కొందరు. ప్రధాని మోడీ, అమిత్ షా దగ్గర పలుకుబడి కలిగిన ఈటలకు కేంద్రంలో ఏదో ఒక పదవి దక్కే ఛాన్స్ ఉందని అనేది వాళ్ళ వాదన. ఈ పరిస్థితుల్లో ఈటల కాంగ్రెస్ లో చేరతారా, లేదంటే తాను ముందు నుంచి చెప్తున్నట్టుగా పార్టీ మారకుండా బీజేపీలోనే కొనసాగుతారా అన్నది చూడాలి మరి.